అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఆకుతోటపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న అమ్మఒడి వృద్ధాశ్రమాన్ని అనంతపురం జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆకుతోటపల్లి సమీపంలోనే ఉన్న అమ్మఒడి వృద్ధాశ్రమంలోను, ఎస్కే యూనివర్సిటీ సమీపంలోనే ఉన్న వృద్ధాశ్రమంలో కూడా అనంతపురం జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ సందర్శించి స్థానికంగా ఉన్న వృద్ధులతో సమావేశం కావడం జరిగింది. జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ, సీనియర్ సిటిజన్ల సంక్షేమము మరియు నిర్వహణ చట్టం 2007 పైన ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. ముఖ్యంగా వృద్ధులకు పెన్షన్, రేషన్, ఆధార్ కార్డుల సమస్యల గురించి కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. సమాజంలో వృద్ధులను ప్రతి ఒక్కరూ గౌరవించాలని, అదేవిధంగా వారి సమస్యలు ఏవైనా తన దృష్టికి తీసుకువస్తే కూడా పరిష్కరిస్తామని జిల్లా న్యాయ సేవా కార్యదర్శి సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న వృద్ధులు, ఆశ్రమ నిర్వాహకులంతా పాల్గొన్నారు.